హాయ్ అండి, అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. అందరికీ కూడా హ్యాపీ సండే అండి. ఈరోజు నేనైతే మా పిల్లలకి ఇష్టమైన వెజిటేబుల్ బిర్యానీ అయితే చేయబోతున్నానండి. చూడండి, ఇగోండి వెజిటేబుల్ బిర్యానీ కావాల్సినవి బంగాళదుంపలు, క్యారెట్లు, టమాటాలు, పచ్చిమిరకాయలు, ఉల్లిపాయలు, పుదీనాకు, కొత్తిమీర, జీడిపప్పులు అయితే తీసుకున్నానండి. బిర్యానీ సరుకులు, ధనియాల పొడి, బిర్యానీ మసాలా, సాల్ట్, నూనె, అల్లం వెల్లుల్లి పేస్ట్ అల్లం వెల్లుల్లి పేస్ట్ తీసుకున్నానండి. మనం బియ్యం కొలత ప్రకారం తీసుకోవాలి కదండి. ఇదిగోండి, నేను హెల్త్గా అయితే తీసుకున్నాను డబ్బాతోను. ఇదే డబ్బా అయితే రెండు డబ్బాలు నీళ్ళు అయితే పోసుకోవాలండి మంచినీళ్ళు మనము బిర్యానీ చేసుకునేటప్పుడు. రెండు సార్లు శుభ్రంగా అయితే కడుక్కొని పెట్టుకున్నానండి బియ్యం. ఇప్పుడు నానబెట్టుకుంటాను నేను. ముందుగా బిర్యానీ సరుకులు అయితే వేసేసుకుంటున్నానండి. ఉల్లిపాయలు అయితే వేసేసుకుంటున్నానండి. పచ్చిమిరపకాయలు అయితే వేసేసుకుంటున్నానండి. టమాటాలు కూడా వేసుకుంటున్నాను. క్యారెట్లు అయితే వేసేసుకుంటున్నానండి నేను ఇప్పుడు. బంగాళదుంపలు కూడా వేసుకుంటున్నానండి.
జీడిపప్పులు అయితే వేసుకుంటున్నానండి. జాయిగా మాట్లాడుతున్నాను అని అనుకోకండి ఫ్రెండ్స్, నాకైతే గొంతు నొప్పి అయితే పట్టింది, మాట కూడా రావడం లేదు. మీకోసమే ఫ్రెండ్స్ నేను వెజిటేబుల్ బిర్యానీ అయితే చేయబోతున్నానండి. రాయండి తిందరగాని ఫ్రెండ్స్, నా యూట్యూబ్ ఫ్రెండ్స్ అందరికీ నేనైతే బిర్యానీ అయితే చేయబోతున్నాను. వచ్చేయండి అందరూ కూడాను. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అయితే వేసుకుంటున్నానండి. నేనైతే ఈ వెజ్ బిర్యానీ చేయడం అయితే ఇదే ఫస్ట్ అండి, నాకైతే రాదండి. మా పిల్లలు అడిగారని నేనైతే చేస్తున్నానండి. నా పద్ధతిలో నేనైతే ఇలా చేస్తున్నానండి. మీ పద్ధతిలో ఎలా చేస్తారో నాకైతే కామెంట్లు అయితే పెట్టండి. నేను బాగా చేసినా లేదా కామెంట్లు అయితే పెట్టండి ఫ్రెండ్స్. విజయవాడ నుండి చూస్తున్నారండి మా వీడియోస్. మా చిన్న మామయ్య, మా చిన్న అత్తయ్య గారండి. మా చిన్న మామయ్య గారి పేరు వచ్చేసి రామకృష్ణ మామయ్య హాయ్, రత్నకుమార్ అత్తయ్య హాయ్. ఇంకా మా మరిది గారి పేరు, మా ఆడపడుచు పేరు అయితే నాకు తెలియదండి, వాళ్ళకు కూడా హాయ్. అలాగే ఏలూరు నుండి చూస్తున్నారండి మా బాబాయ్, మా పిన్ని. వాళ్ళ పేర్లు వచ్చేసి మా బాబాయ్ పేరు వచ్చేసి గాంధీ అండి, గాంధీ బాబాయ్ హాయ్. మా పిన్ని పేరు వచ్చేసి అనూష, అనూష పిన్ని హాయ్. మా చెల్లి పేరు వచ్చేసి గీతిక అండి. మా తమ్ముడి పేరు వచ్చేసి బాబీ అండి. బాబీ గీతిక హాయ్, బాగున్నారా? పసుపు అయితే వేసుకున్నాను. ఇందాక ఇదే డబ్బా అయితే బియ్యం అయితే తీసుకున్నాను కదండి, ఇప్పుడు మంచినీళ్ళు అయితే పోసుకుంటున్నాను. పోసుకున్నాను కదండి, సగం పోసుకుంటున్నాను. పుదీనా ఆకులు అయితే వేసుకుంటున్నానండి. కొంచెం కొత్తిమీర వేసుకుంటున్నాను. సాల్ట్ అయితే వేసుకుంటున్నాను.
చాలా మటుకు నీళ్ళు అయితే మరిగిపోయినాయండి. ఇప్పుడు నేను బియ్యం అయితే వేసుకుంటున్నాను, నానబెట్టుకున్న బియ్యం. ఇట్లా తమ్ముడు ఉల్లిపాయలు కట్ చేయండి. మా చిన్న అబ్బాయి ప్రవీణ్ వెజిటేబుల్ బిర్యానీ చేశాను కదండి. పెరుగు చట్నీలోకి అయితే క్యారెట్లు, ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు, కొత్తిమీర అయితే కోస్తున్నాడండి. చూడండి ఎంత బాగా కట్ చేస్తున్నాడు మా అబ్బాయి.
అయిపోయినాయి.
చేస్తానేది
మేక మాంసం,
వాడికి ఇచ్చే ఇంకోటి కూడా
ఆడికి మామూలు
పెరుగు చట్నీ, మరి మా కోడలు పలావ్ వండిందండి, చాలా బాగుందా.
మరి అదే
కొండ అక్కడ కూర్చో మా పక్కన.
మా కూర వేసుకుంటా.
మా పండు తమ్ముడు అయితే బిర్యానీ అయితే తినకూడదండి, అందుకని మామూలు అన్నమే పెట్టాను. తిను తమ్ముడు.
మంచిగా
తమ్ముడు మటన్ కూర బాగుందా?
ఇటు
బాగుంది. ఇలా పైకి ఇలాగా ఇలాగ తల ఇలాగా
చెప్పు.
అయ్యో అదేంటి
ఆడాక చూడు బాబేడాక
బాయ్
బాయ్.
రాడికి అంత కాదు.
చెప్పు చెప్పమను.
ఈడుగోండి మా పండు తమ్ముడు, మా పండు తమ్ముడు వాళ్ళ అమ్మండి, మా పెద్దమ్మ అండి. హాయ్ చెప్పమ్మా తమ్ముడు, హాయ్ చెప్పు తమ్ముడు, హాయ్ చెప్పు. ఇటు ఇటు
ఎలాగ అను అను అట్ట అను.
తినమ్మా, తిని ఎలాగుందో చెప్పా.
మా అమ్మ అయితే బిర్యానీ అయితే సూపర్ చేసిందండి.
ఏం ఏం బిర్యానీ అన్న మటన్ కూర చాలా బాగా వండిందండి మా పిల్ల, చాలా రుచిగా ఉంది.
తమ్ముడు నువ్వు కూడా.
అని చెయ్యదు కోలాలి
అమ్మాయి అంటున్నాడు అలాగా. మటన్ వెజిటేబుల్ బిర్యానీ అయితే మా అమ్మ సూపర్ చేసింది. సండే స్పెషల్ అని ఈ రోజు అయితే మేము అయితే చేయమన్నామని మా అమ్మ చాలా బాగా చేసింది.
తమ్ముడు అటు చూడు.
అడుగు అని అంటున్నాడమ్మా.
అన్నవెలగా పాడు బాబా,
పాడనా?
పాడు.
నావికా నావికా నడిపించు దేవ మార్గమునకు నానావను మళ్ళించు నమ్మిక గల మాచ కాపరే.
నీవేన గొప్ప కాపరే, నమ్మిక కల మంచి కాపరే, నీవోన గొప్ప కాపరే. నావికా నానావలు చేతూనే ఉండక పెనగాలులో నేను తల్లడిల్లగా, నానావలు చేతూనే ఉండక పెనగాలులో నేను తల్లడిల్లగా, రక్షణెరుగక నిజమెరుగక, రక్షణెరుగక నిజమెరుగక భక్తుడనై నేనుండగా యేసయ్య భయము చేర్చి బలపర భక్తుడనై నేనుండగా యేసయ్య భయము చేర్చి బలపరచితివి. నావికా ఆ
నేను కాదు.
నావికా నడిపించు దేవ మార్గమునకు నానావను
ఇదిగో చింతలే.
నమ్మిక గల మాకి కాపరే దేవోన గొప్ప కాపరే, నమ్మిక గల మాకి కాపరే దేవోన గొప్ప కాపరే. నానావల చేతూనే ఉండగా నందెవరో ఆపనే లేరుగా, నానావల చేతూనే ఉండగా నందెవరో ఆపనే లేరుగా. పెనతో పానులే తొడిగాలులే, పెనతో పానులే తొడిగాలులే, నానావను తాకలేవుగా యేసయ్య నాతో నీ ఉండగా, నానావను తాకలేవుగా యేసయ్య నాతో నీ ఉండగా. నావికా ఆ నావికా నడిపించు దేవ మార్గమునకు నానావను నమ్మిక గల మాకి కాపరే, నీవేన గొప్ప కాపరే.
అయిపోయింది.